నరపుత్రుడు సరిగా నిలబడితే ఈ వ్యక్తితో దేవుడు మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు అంటే జరిగేవి, జరగబోయేవి, జరిగినవి మాట్లాడతాడు. ఈ మాటలు విన్న ఈ వ్యక్తి ఏం చేస్తాడు అంటే, నీ జీవితంలో జరిగేది, జరగబోయేది, జరిగింది మనకు ప్రకటిస్తాడు. అంటే బాకానాదం ఊదుతాడు, అంటే హెచ్చరిక చేస్తాడు. ఒకవేళ మనం పాపం చేసి ఉన్నామా, పాపం చేసి ఉన్నామా మాట్లాడతాడు. నీ పాపం తొలగిపోయే మార్గం ఏది? ఎన్నో పాపాలు చేసేసాం కదా ఈ మూడు నాలుగు ముచ్చటలో, మరి పాపాలు తొలగించుకోవడం ఎలా అన్న సందేహంలో ప్రజలు ఉన్నారు. అర్థమవుతుందా? ఆ సందేహం ఉన్న ప్రజలకి ఆ పాపాల నుంచి విడుదల పొందాలి అంటే బాకానాదం ఊదే వ్యక్తి కావాలి. ఈ బాకానాదం ఊదే వ్యక్తి ఎవరు? ఎవరండి అంటే సేవకుడే అనుకోండి. కావలివాడు, కాపరి. ఏంటిది కాపరి?
కాపాడు.
ఆ, నేను భజనలు ఏర్పాటు చేసే కాడ ఓ పాట విన్నాను. ఏం పాట అంటే, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఈ ఇల్లు స్థిరము కదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా, మునాల ముచ్చటకై భూమి పైకి వస్తివమ్మ, మునాల ముచ్చటకై భూమి పైకి వస్తివమ్మ, పాపాలు ఎన్నో చేస్తివి, ఓ మట్టి బొమ్మ ముక్తి నీకు ఎట్ల దొరుకునే. ఎంత చక్కగా వివరిస్తున్నాడు చూడు. మూడు ముచ్చటికి పంపించబడ్డావు ఓ మట్టి బొమ్మ, ఈ ఈ పాపాల నుంచి నీకు ముక్తి ఎట్ట దొరికింది అనుకుంటున్నావు అని ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఏమంటున్నాడు? మూడునాళ్ళ ముచ్చటికి పంపించబడ్డావు ఓ మట్టి బొమ్మ, ఈ మూడు నాలుగు ముచ్చట్లు ఎన్నో పాపాలు చేసావమ్మా, అవునా? ఇన్ని పాపాలు చేసినా నీకు ముక్తి లభించింది, ముక్తికి నువ్వు చేరతావు అంటే నువ్వు ఎలా నమ్ముతున్నావు అసలుకి అంటున్నాడు. అవునా? మరి మూడు నాలుగు ముచ్చటి ముచ్చట్లు ఎన్నో పాపాలు చేసావు కదా, మరి పాపాల నుంచి విడుదల పొందాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి అంటే ఈ కాపరి నిలబడి చెప్తాడు, మనందరి పాపముల కొరకు ఆ పరమాత్ముడు దిగి వచ్చి ప్రాణం పెట్టి మనందరి పాపములు పోవాలని ఆయన పరిశుద్ధ రక్తమును, నిర్దోషమైన రక్తమును నీ నా పాపముల కొరకు చిందించాడు. ఈ రక్తమును ఆశ్రయించడం ద్వారా మన పాపములకు విడుదల కలుగుతుంది అని ఈ సేవకుడు చెప్పినప్పుడు ఈ బాకానాదం విని ఎవరైతే లోబడి, అయ్యా ఆ రక్తం మాకును కావాలి, మేము నీతిమంతులము కావాలి, మేము పరిశుద్ధులము కావాలి, మేము పరలోక రాజ్యము చేరాలి, మేము ప్రభు కొరకు బ్రతకాలి అని ఆశ కలిగి ఆ మాట, ఆ బాకానాదం విని లోబడితే ఆనాటి నుంచి వారి జీవితము మరొక మలుపు తిరిగింది.
ఆమేన్. కాదు. ఆమేన్.
అంటే ఈ పాపం వారి మీద శాపంగా ఏలుబడి చేయకుండా ఈ యేసు రక్తం ఏం చేసింది తెలుసా? పాపాన్ని కొట్టివేసి, శాపాన్ని కొట్టివేసి మనకి శుద్ధిని, పరిశుద్ధతను కలుగు చేసింది.
ఆమేన్.
ఏంటిది అది?
యేసు రక్తము. యేసు రక్తమును ఆశ్రయించడం ద్వారా ఒక పాపి పరిశుద్ధుడైతాడు. ఏమైతాడు?
పాపి పరిశుద్ధుడు.
పరిశుద్ధుడైతాడు. ఈ పాపి నీతిమంతుడైతాడు. ఎట్లా అంటే మనందరి పాపముల కొరకు ఆయన ప్రాణం పెట్టాడు కనుక. అవునా? ఈ బాకానాదం విని లోబడ్డారనుకో ఏమైంది? శిక్ష నుంచి, నరకం నుంచి తప్పించబడతారు. ఇందాక మనం చదివే మూలవాక్యం ఏంటి అంటే, హెచ్చరిక చేసినా సరే లోబడిన వాడు ఖడ్గము చేత హతము చేయబడును, ఈ మరణానికి తానే కారణం. అర్థమైందా? కొంతమంది మాట్లాడితే నేను విన్నాను, ఏమనంటే ఏదో దేవుడు దయాళుడు, కరుణామయుడు, కనికర సంపన్నుడు అని ఓ చెప్తా ఉంటారు. కానీ వీళ్ళు ఆయన నిజంగానే దయాళుడైతే, కరుణామయుడైతే, కరుణించే దేవుడు అయితే ప్రజలందరినీ తీసుకెళ్ళి నరకంలో వేయడం ఎందుకు? అర్థమవుతుందా? కనికరించేవాడు కనికరించాలి, కృప చూపువాడు కృప చూపాలి. కానీ పాపం చేసేవాడు నరకం వేయడం ఎంతవరకు కరెక్ట్? అది దయాళుడు చేసే పనా? అంటే ఎవరు చెప్పారు యేసు ప్రభు మిమ్మల్ని పట్టుకొని తీసుకెళ్ళి నరకంలో వేస్తాడని? ఎవరు చెప్పారు అసలుకి? ఆ ఆలోచనే రాంగు. యేసు ప్రభు మనల్ని పట్టుకొని తీసుకెళ్ళి నరకంలో వెయ్యడు. నువ్వు చేసిన పాపములే నిన్ను పట్టుకొని తీసుకెళ్ళి నరకంలో వేస్తాయి. అర్థమవుతుందా? యేసు ప్రభు నరకాన్ని మన కొరకు సిద్ధపరచలేదండి, మన కొరకు పరలోకాన్ని సిద్ధపరచాడు. కాకపోతే ఆ సిద్ధపరిచింది నాకొద్దు అని నరకాన్ని కోరి కోరి తెచ్చుకుంటున్నారు ఈరోజు. అవునా? ఒక భార్య